టమాటా పప్పు, పాలకూర పప్పు, గోంగూర పప్పు, మసాలా పప్పు, బీరకాయ పప్పు, గంగవాయల కూర పప్పు, ఓ ఇట్లా రకరకాల పప్పులు తెలుసు, అవన్నీ తిన్నాం కూడా. అయితే పట్నం అబిడ్స్లున్న ఈ హోటలోళ్ళు ఎరైటీగా తాటి జెర్రి పప్పు వండి వడ్డించి రోళ్ళ వచ్చిన కస్టమర్లకు. మరి అదేందో చూసే ముంగట జరా నాష్టలు గీష్టలు చేసేటోళ్ళు ఉంటే పక్కకు పోతే మంచిది. మరి.
హోటల్లో బిర్యానీలు, భోజనాలు, బ్రేక్ఫాస్టులు తినేటోళ్లకు అప్పుడప్పుడు స్పెషల్ ఆఫర్ల కింద బల్లులు, జిల్ల పురుగులు, ఈగలు, దోమల సుంటి వడ్డించి వాంతులు అయ్యేటట్టు తినబెడుతుంటారు కదా. ఇక అట్లనే నిన్న పట్నం ఆబిడ్స్లో ఉన్న గీ హోటల్లో ఓ కొత్త రకం జీవిని కలిపి వండి వడ్డిచ్చిర్రు. వెజ్ భోజనం ఆర్డర్ చేస్తే ఎక్స్ట్రా రేటు తీసుకోకుండా పాపం పాలకూర పప్పుల తాటి జెర్రిని జమాయించి నాన్ వెజ్ భోజనం వడ్డిచ్చిర్రు అన్నట్టు. వీళ్ళ కథ సల్లగుండ. ఇక గీ అన్నకు వడ్డించిన పప్పు గిన్నెల అవుపడ్డదట గీ జెర్రి. అయితే గమ్మత్ చూడు, పప్పుల జర్రొచ్చింది సామి అని గిన్నె పట్టుకపోయి గొంతు వంగ కౌంటర్ మీద కూసున్నాయన ముంగట మొత్తుకొని చూపెడితే అదేదో చెవు మీద దుమ్మును దులిపినట్టు దులిపరించుకొని కండ్ల ముంగటనే కస్టమర్లకు భోజనాల టోకెన్లు చింపిస్తుండట. వచ్చిన వాళ్ళకి అదే పాలకూర పప్పు వడ్డిస్తూనే ఉన్నారట, వాళ్ళు తింటూనే ఉన్నారట. అరే అదేంది పప్పుల జర్రొచ్చిందని చెప్పినా అటనే టోకెన్లు ఇస్తున్నావు అని అడిగితే,
టోకెన్లు వేరే పప్పు తీసుకొస్తున్నాం, వేరే ప్లేన్ పప్పు చేపిస్తున్నాం.
సార్, ఇప్పుడు తిన్న వాళ్ళ సంగతి ఏంటి?
సింపుల్గా కాదు సార్, నేను కాదంటే మా చెఫ్ కూడా ఇక్కడనే ఉన్నాడు, మా చెఫ్ ఈడే ఉన్నాడు.
ఇన్నరా జర్రొచ్చిందని చెప్పి 10 నిమిషాలన్న కాలే అప్పుడే ఆ పప్పు వారేసి వేరే పప్పు వండి వడ్డిస్తున్నామని బుకాయిస్తుండట. అదే పప్పుతోని మేం కూడా తిన్నాం, మాకేం కాలే కదా అని ప్రశ్నకు ప్రశ్నే జవాబు అన్నట్టు చెప్తున్నారట. ఈనటోళ్ళుంటే టంగుటూరు మిరియాలు తాటికాయంత ఉన్నాయన్నట్టు చెప్తున్నట. నయం దేవుళ్ళ ప్రసాదాలనే ఏవేవో కలుపుతున్నాయి, పాలకూర పప్పుల జర్రొస్తే తప్పేమిటండి అనలేదు. ఇంకా
తింటుంటే అక్కడ పప్పులో తాటి జెర్రి వచ్చింది. హోటల్ వాళ్ళకు పోయి క్యాషియర్కు చూపెడితే ఆయన ఏం పట్టించుకోవట్లేదు. మళ్ళీ వచ్చిన కస్టమర్లకు కనీసం నేను చూపెట్టినాక ఆపాలి, కానీ టోకన్లు ఇచ్చేసి యథావిధిగా నడిపిస్తున్నాడు. నేను చెప్పి 10 నిమిషాలు కాలేదు, అప్పుడే పప్పు వాడేసినామని చెప్తున్నాడు.
ఈ హోటలోళ్ళ కథ ఎట్లనో కొడుతుందని ఆయంత తినేటోళ్ళందరికీ పాలకూర పప్పుల తాటిజర్రి కాంబో గురించి చెప్తే సగం తిన్నోళ్ళు పురాగ తిన్నోళ్ళంతా కడుపుల దేవినట్టయి దావకాలతో పట్టిర్రు.
పప్పులో జరి వచ్చిందని పక్కన పక్కన ఆయన కూర్చున్నాడు. ఆయన జరి వచ్చింది, జరి చూపెట్టాడు. ఆ జరితో అంటే అది కనుక్కుంటే ఏమని అది పాయిజన్ అని తెలిసింది. హాస్పిటల్కి వెళ్తే చూపించారు.
మరి జర్రంటేనే ఇసం పురుగా ఏమన్నా అయితే ఎట్లా? మొత్తానికి వెజ్ ఆర్డర్ ఇస్తే ఫ్రీగా నాన్ వెజ్ పప్పు తినబెట్టిండు అన్నట్టు ముచ్చట చూసిరు కదా. హోటల్ పండి తినేటోళ్ళు ఉంటే జర పైలం మరి.